అందరికీ నమస్కారం అండి. నేను మీ అరుణ. ఓం గణేశాయ నమః. దేశవ్యాప్తంగా వినాయకుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం అన్ని ప్రాంతాల్లోని పెద్ద పెద్ద విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. అది వాళ్ళ భక్తితోనో లేక వాళ్ళ గొప్పను చూపించుకోవడానికో అనేది ఆ గణనాథుడికే తెలియాలి. అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న ఒక్కసారి ఆ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రం చూస్తే నాకే కాదు, భక్తి విశ్వాసాలున్న ఎవరికైనా కోపం వస్తుంది. అయితే 9 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించిన గణనాథుణ్ణి చివరికి ఎందుకు ఇంత అవమానిస్తున్నారు అనేది నాకు అర్థం కావటం లేదు. బహుశా వాళ్ళకి నిమజ్జనం యొక్క ప్రాముఖ్యత తెలియకపోవడమో లేదా వాళ్ళ అజ్ఞానము అన్నది వాళ్ళకే వదిలేస్తున్నాను. అయితే నా చిన్న ప్రయత్నంగా నేను తెలియజేసే ప్రయత్నం అనేది చేస్తున్నాను. మొదటగా నీటితోనే ఎందుకు నిమజ్జనం చేయాలి అంటే, వినాయకుడి చవితి రోజున మనం మట్టితో వినాయకుడిని చేస్తాము. ఆ గణపతికి మంత్రంతో మనం ప్రాణప్రతిష్ఠ చేస్తాము, పూజలు చేస్తాము. మామూలు దృష్టితో చూసేవారికి అది మట్టి బొమ్మ మాత్రమే, కానీ పరబ్రహ్మ స్వరూపమైన ప్రతిమ. ఆ మట్టితో అణు అణువున కూడా పరబ్రహ్మం నిండి ఉంటాడు. అంతట పవిత్రమైన స్వరూపాన్ని పూజించిన తరువాత నిమజ్జనం చేయకుండా వదిలేయడం దోషం. బొమ్మను సృష్టించి ప్రాణం పోసి పూజా నైవేద్యాలు సమర్పించి మళ్ళీ యథాస్థానానికి పంపడం అనేది దీనిలో ఉన్న ఆంతర్యం. అయితే ఎంత మనం భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని ఆహ్వానిస్తున్నామో అంతే భక్తి శ్రద్ధలతో మళ్ళీ ఆ పార్వతీనందనుని మళ్ళీ అమ్మవారి దగ్గరికి పంపించాలి. కానీ మనం చాలా అవమానకరంగా పంపిస్తున్నాం. అప్పుడు ఆ ఆదిశక్తి అయిన పార్వతీదేవికి కోపం రాకుండా ఉంటుందా? చంద్రుడు నవ్వినందుకే ఆమె శాపం ఇచ్చింది. అలాంటి ఆ తల్లి మనం విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేసి తన కుమారుణ్ణి అవమానిస్తే ఊరుకుంటుందా? ఒక్కసారి ఆలోచించండి. నిమజ్జనం అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయడం, అంటే అణువును బ్రహ్మాండంలో లీనం చేయడం అని అర్థం. అంటే మట్టి గణపతిని స్థూల రూపంగా భావిస్తే దాన్ని భూమిలో ఐక్యం చేయడమే అసలైన నిమజ్జనం. అయితే మనం దీనికోసం నీటిని అంటే సముద్రాన్ని, చెరువు, నది ఉపయోగిస్తాము. పూజలో ఉపయోగించే ద్రవ్యాల వల్ల కూడా నదిలో ఉండే ఎటువంటి జీవులకు హాని కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మనదే. అప్పుడే మన గణపతి పూజకి నిజమైన ఫలితం వస్తుంది. ఓం గణపతే నమః.